భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రతి కుయుక్తిని భారత్ తిప్పికొడుతూ ఉంది. డ్రోన్లు వేసినా, మిజైల్స్ ప్రయోగించినా వాటన్నిటిని న్యూట్రలైజ్ చేసుకుంటూ పాకిస్తాన్ భరతం పడుతూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ అందరికీ తెలుసు, పాకిస్తాన్ భారత్ ముందు తట్టుకోవడం అనేది డైరెక్ట్ యుద్ధానికి వస్తే అంత ఆషామాషి విషయం కాదు, అది సాధ్యం కాదు అని కూడా. బట్ ఇక్కడ యుద్ధాన్ని ఎవరు కోరుకోవడం లేదు, కోరుకోకూడదు. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం, తీవ్రవాదులకు ఆర్థిక వనరులు సమకూర్చడం, మత విద్వేషాలు రగిల్చే ప్రయత్నాలు చేయడం, ఈ మూర్ఖపు చర్యలను పాకిస్తాన్ ఆపేసి వాళ్ళ దేశం ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం వాళ్ళు పనిచేసుకోవాలి. సరే, భారత్ మిజైళ్ళు, భారత్ డ్రోన్లు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ప్రతిదాన్ని చూసి పాకిస్తాన్ భయపడుతూ ఉంటుంది. అండ్ దానితో పాటు మరొక ఫోటోను, మరో వ్యక్తిని చూసి కూడా పాకిస్తాన్ మానసికంగా చాలా కుంగిపోతూ ఉండొచ్చు. సీరియస్లీ, ఆ వ్యక్తి పేరే సోఫియా ఖురేషి. ఎస్, ఎందుకు భయపడుతూ ఉంటారు, మానసికంగా కుంగిపోతూ ఉంటారు? పాకిస్తాన్ ఉనికే మతం, పాకిస్తాన్ ఉనికే మతం కదా. సో అటువంటి అటు అటువంటి దేశం మీద భారతదేశం తరపున ఒంటి మీద యూనిఫామ్ వేసుకొని వంచక దేశమైన పాకిస్తాన్ మీద ఒక ముస్లిం మహిళ గర్జిస్తోంది, సోఫియా ఖురేషి. మతం కాదు, దేశం. మతం అనేది చివరి ఆప్షన్. ఫస్ట్ దేశం, సార్వభౌమత్వం. అండ్ పాకిస్తాన్ ఈ విసిరే ఈ ఆ మత విద్వేషాలు రగలాలని చెప్పి కోరుకోవడం ఎప్పటికీ సాధ్యం కాదు అని చెప్పి భారత ఐక్యతను సోఫియా ఖురేషి చూపెడుతూ ఉన్నారు. So not only Sofiya Qureshi, భారతదేశం అంతా ఏకతాటిపైనే ఉంది. బట్ ఫ్రంట్ లైన్లో కనిపిస్తూ ఉన్నటువంటి సోఫియా ఖురేషి మొత్తం వెతుకుతూ ఉన్నారు. ప్రపంచం కూడా సోఫియా ఖురేషి ధైర్య సాహసాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో భారతదేశ ఐక్యత ఆ అధికారులు నిర్వహించే ప్రెస్ మీట్ల దగ్గర నుంచి కూడా కనిపిస్తూ ఉంది. సోఫియా ఖురేషి గర్జనలో కూడా కనిపిస్తూ ఉంది. సోఫియా ఖురేషి యొక్క ధైర్య సాహసాలు ఈరోజు కాదు, ఐదు సంవత్సరాల కిందటమే ఐదు సంవత్సరాల క్రితమే పాకిస్తాన్ ఏమంటారు మన సుప్రీంకోర్టు కూడా ప్రశంసించింది హయ్యన్లు. ఎందుకని మామూలుగా ఆర్మీలో మహిళా అధికారుల సేవలను షార్ట్ సర్వీస్ కమిషనే షార్ట్ సర్వీస్ కమిషన్కే పరిమితం చేస్తూ ఉంటారు.
షార్ట్ సర్వీస్ కమిషన్కు పరిమితం చేసేవాళ్ళు. కారణం ఏం చెప్పేవాళ్ళు? మహిళలకు శారీరక స్వభావం, సామాజిక జీవన వాతావరణం వీటన్నిటినీ సాకుగా చూపుతూ శాశ్వత కమిషన్ వాళ్ళని వాళ్ళకి నిరాకరిస్తూ వచ్చారు. అయితే ఈ ఏమంటారు, మాకు కూడా శాశ్వత కమిషనే కావాలి, అవకాశం కల్పించాలని మహిళా సైనికాధికారులు న్యాయ పోరాటం చేస్తే ఆ పిటిషన్ ఐదేళ్ల కిందట విచారించినటువంటి సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేడున ఒక విస్పష్టమైన తీర్పిస్తూ వాళ్ళకు కూడా శాశ్వత కమిషన్కు అర్హులేనని చెప్పి ఆ సందర్భంగా కర్నల్ సోఫియా ఖురేషి విజయ పరంపరను ప్రత్యేకంగా సుప్రీంకోర్టు ప్రస్తావించింది. ఆమె సేవలను సోదాహరణగా చూపుతూ ఆమె మీద ప్రశంసలు కురిపించుకుంటూ శాశ్వత కమిషన్కు వీళ్ళు అర్హులేనని చెప్పింది. అప్పుడు వాళ్ళు ప్రస్తావించారు ఈ అంశాలన్నింటినీ కూడా. రెండు వేల పదహారులో పుణేలో ఎక్సర్సైజ్ ఫోర్స్ ఎయిటీన్ పేరిట నిర్వహించిన మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్ పద్దెనిమిది దేశాలు పాల్గొంటాయి. అందులో భారత సైనిక దళానికి స్వాతంత్ర భారతవనిలో మొట్టమొదటిసారి నాయకత్వం వహించిన మహిళా కల్నల్ కర్నల్ కూడా ఈమెనే సుప్రీంకోర్టు అప్పుడు ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఐక్యరాజ్య సమితి పీస్ మిషన్లో భాగంగా రెండు వేల ఆరులో కాంగోలో విధులు నిర్వహించారు. అండ్ సోఫియా సాధించిన ఇతర విజయ విజయాలను కూడా సుప్రీంకోర్టు ప్రత్యేకంగా ప్రశంసించింది. సో భారతదేశ ఐక్యత ఐక్యతకు చిహ్నాలు వీళ్ళు. మతం ఉనికే ప్రమాణంగా ఉన్నటువంటి పాకిస్తాన్ ఆ మతాన్నే బేస్ చేసుకొని భారత్లో కూడా అశాంతి రగిల్చాలి, విద్వేషాలు రగిల్చాలి అని చెప్పి ఎనలేని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఆ ప్రయత్నాలు భారతదేశ భూభాగం మీద ఎప్పటికీ నెరవేరవు. సరే, కొందరు అతివాదులు అటువంటి ప్రయత్నాలు పాకిస్తాన్ భావాజాలంతో అటువంటి ప్రయత్నాలకు ఏదైనా పదును పెట్టాలని చూసినా వాళ్ళకి తాత్కాలిక ఆనందం అవుతుందే కానీ విభిన్న సంస్కృతులు కలిగినటువంటి భారత భూభాగం మీద అటువంటి వాళ్ళు ఎప్పటికీ పై చేయి సాధించలేరు.